నిఘా 2 TV NEWS, నిజం కోసం మా నిఘా.
నమస్తే, నేను ప్రియా. నిఘా 2 టీవీకి స్వాగతం. అభివృద్ధి పేరిట జరిగే పనులు అట్టడుగు వర్గాల పాలిట ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. నంద్యాల జిల్లాలో హైవే రోడ్డు విస్తరణ పనుల కారణంగా బొగ్గులైన ప్రాంతంలో వందలాది కుటుంబాలు నిరాశ్రులయ్యే ప్రమాదం ఏర్పడింది. దశాబ్దాలుగా ఆ ప్రాంతాన్నే నమ్ముకుని నివసిస్తున్న పేదలు ఇప్పుడు తమ గూడు ఎక్కడ చెదిరిపోతుందో అని భయాందోళనలో ఉన్నారు. తమకు ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బాధితులకు అండగా సిపిఎం పార్టీ మద్దతు పలికింది. నంద్యాల పట్టణ పరిధిలోని బొగ్గులైన్ ప్రాంతం ఇప్పుడు ఓ ఆందోళనకర పరిస్థితి ఎదుర్కొంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన హైవే విస్తరణ పనుల వల్ల ఇక్కడి గృహాలను తొలగించడం చేస్తున్నారు అధికారులు. ఇళ్ల తొలగింపు మొదలు చేయడంతో స్థానికులు రోడ్డున పడ్డారు. ఈ సమస్యపై స్పందించిన సిపిఎం జిల్లా కార్యదర్శి లక్ష్మణ్ నరసింహులు బొగ్గులైన్ ప్రాంతంలో తిరిగి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. హైవే విస్తరణ పేరుతో పేదల ఇల్లు కూల్చేస్తే చూస్తూ ఊరుకోం. ఒక్క ఇల్లు తొలగించిన దానికి బదులుగా ప్రభుత్వం అన్ని వసతులతో కూడిన స్థిరమైన పక్కా ఇల్లు కట్టించి ఇవ్వాలి అని లక్ష్మణ్ డిమాండ్ చేశారు. కేవలం నామమాత్రపు నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకుంటే సరిపోదని, బాధితులకు పునరావాసం కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని స్పష్టం చేశారు. అభివృద్ధి కావాల్సిందే, కానీ అది పేదల పొట్టకొట్టి కాకూడదు అన్నదే ఇక్కడ ప్రజల మాట. సిపిఎం నేతలు లక్ష్మణ్ నరసింహులు అండతో బొగ్గులైన్ వాసులు తమ హక్కుల కోసం పోరాటానికి సిద్ధమవుతున్నారు. మరి ఈ నిరుపేదల ప్రభుత్వం పక్కా ఇల్లు ఇస్తుందో లేదో వేచి చూడాల్సిందే.
తీసుకో. నంద్యాల జిల్లా నిఘా టీవీ NEWS. Nandyal జిల్లాలోని సిపిఎం కార్యాలయం వద్ద గాంధీనగర్ బొగ్గులేని ప్రాంత వాసులు ఇప్పుడు రోడ్డు క్లియర్ చేస్తూ ఫోర్ లైన్లు వేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు గత కొన్ని శతాబ్దాల క్రితం నుంచి అక్కడే వాళ్ళ నివాసం చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము, వీళ్ళందరూ కూడా గాంధీనగర్ బొగ్గులైన ప్రాంతం నుంచి వచ్చిన వారే. అయితే ప్రభుత్వము చర్యలు కాకపోతే అధికారులు ముందస్తు ఏ విషయం కూడా వారికి తెలియకుండా పొక్కులైన్లను తెచ్చి ఇప్పటికే సగం వరకు ఇరువైపులా కూడా కొట్టేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక మిగిలినది కూడా గాంధీనగర్ నుంచి బొగ్గులైన ప్రాంతం వరకు ఉంది. అయితే ఈ ప్రాంతంలో నుంచి కూడా వాళ్ళందరూ కూడా ఆవేదన ఏం చేస్తున్నారంటే, మాకంటూ ఒక ఇళ్ల స్థలాలు చూపించి పక్కా ఇల్లు నిర్మించి మాకు అందులో ప్లాట్లు వేసి ఇల్లు నిర్మించిస్తే మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాము.
అయితే ఇప్పుడు మమ్మల్ని పంపించేస్తే మేము ఎక్కడ ఉండాలి? కనీసం మాకు ఉన్ని కూడా సౌకర్యం లేదు. మేమంతా కూడా ఈ రోజు కూలీ చేసుకుంటే బ్రతకాలా, లేకుంటే లేదన్నటువంటి మరి వారి మాటల్లోనే మనం వింటున్నాం. అయితే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజెంటు మరి శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ప్రజెంట్ మంత్రి గారు ఉన్నారు. అయినా కూడా వీరికి ఎటువంటి భరోసా ఇవ్వలేదని ఇక్కడ వారు ప్రజలు చెప్తున్నారు. అయితే వీళ్ళందరూ కూడా ప్రభుత్వ అధికారులను మరి ఆశ్రయించి వారు ఏం చేయడం లేదన్నటువంటి ఒక తీర్మానానికి వచ్చి ఈరోజు సిపిఎం పార్టీ యొక్క వారి కార్యాలయానికి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర కార్యదర్శులను, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రెసిడెంట్ గారిని కూడా కలవడము, వాళ్ళ ద్వారా వీళ్ళకు ఒక భరోసా రావడము, ఇక భవిష్యత్తు కార్యక్రమాన్ని వారు ఈ రోజు నుంచా రేపటి నుంచా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు సమర్పించడము, లేకపోతే చాలా కార్యక్రమాలు చేయాలని వారు భావిస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా మరి దీన్ని సాధించాలని మరి ప్రజల కొరకు నిలబడుతున్న సిపిఎం ప్రభుత్వ, ఈ సిపిఎం పార్టీ కార్యదర్శి మరి లక్ష్మణ్ గారు అయితేనేమి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులేమి, నరసింహులు గారు అయితేనేమి, వారందరూ కూడా వీరి కొరకు నిలబడతామని వీళ్ళకి హామీ ఇచ్చారు.
నరసింహ.
మరి ఈ రోజు నుంచో రేపు నుంచో కార్యక్రమము ఆ కార్యాచరణ ప్రారంభిస్తామని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు వీరి బాధను అర్థం చేసుకొని ఇప్పటికైనా వారు దిగి వచ్చి వీళ్ళకు ఒక హామీ ఇచ్చి మరి ఎక్కడ వీళ్ళను ఏర్పాటు చేయాలా, వీళ్ళకి ఎక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వాలా అనేది ఒక మాట చెప్పేస్తే వీళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారని వీళ్ళ భావన, వీళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిఘా టీవీ, నంద్యాల జిల్లా న్యూస్.